హలో నమస్తే అండి, welcome back. ఈ వీడియోలో కూడా కొంచెం క్లియరెన్స్ సేల్ అయితే స్టాక్ ఉందండి. వన్ బై వన్ సారీస్ అయితే షేర్ చేస్తాను. ముందుగా మీరు చూస్తుంది ప్లెయిన్ డోలా. దీంట్లో ఇదిగోండి ఇక్కడ డ్యామేజ్ వచ్చింది, దీంట్లో ఇక్కడ డ్యామేజ్ వచ్చిందండి. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. తర్వాత no return, no exchange policies. బాగుంది సారీ అయితే, డోలా క్రేప్ వచ్చింది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. కేవలం 899, 899కి అయితే ఇచ్చేస్తున్నాను. నెక్స్ట్ టస్సర్ ఆరి వర్క్ శారీస్. ఇవి కంప్లీట్గా ఫ్రెష్ వస్తాయండి మీకు. శారీ అంతా కూడా ఇదిగోండి బోర్డర్లో ఇలాగా మిర్రర్ వర్క్, ఇలా ఆరి వర్క్ లాగా వస్తుంది, ఎంబ్రాయిడరీ స్టైలు. సో బ్లౌజ్ కూడా డిజిటల్ బ్లౌజ్ వస్తుందండి. కేవలం 1000 రూపాయలు. ఇవి కంప్లీట్గా ఫ్రెష్ వస్తాయండి. ఆయిషా బ్రాండ్లో ఇలా లేస్ ప్యాటర్న్తో 1000 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. తర్వాత కతాన్ బెనారస్ శారీ అండి, ఎంత బాగుందండి, కంచి పట్టున్నట్టుంది మేడం, చాలా బాగుంది. పళ్ళు అండ్ బ్రొకే స్టైల్లో బ్లౌజ్ అయితే వచ్చేసింది. 1200 అండి, 1200 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. కంచి బోర్డర్లో కూడా చూడండి ఇలాగా కలంకారీ స్టైల్ బొమ్మల్లాగా వచ్చింది. నెక్స్ట్ టస్సర్ అండి. ఇవి కూడా మనం 1000 1200 అయితే అమ్మాము. Tussar sari with embroidery work వచ్చేస్తుందండి. ఆఫర్ ప్రైస్లో జస్ట్ 799కి ఇచ్చేస్తున్నా. కంప్లీట్గా ఫ్రెష్ ఐటము. బ్లౌజ్ ఇలా వస్తుందండి. ఓవరాల్ శారీ జస్ట్ 799కి ఇచ్చేస్తున్నానండి. నెక్స్ట్ ఇది కూడా మనకి డోలా స్టైల్, ఫ్యాన్సీ డోలా స్టైల్ శారీ, ఫ్రెష్ పీసు. బ్లౌజ్ ఇలా వస్తుంది. 650 రూపాయలు, షిప్పింగ్ ఫ్రీ ప్రతి ఒక్కటి కూడా. కాకపోతే రెండు చీరలు తీసుకోవడానికి ట్రై చేస్తే కొంచెం బాగుంటుంది మాకు కూడా. So satin digital print sari, blouse ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా digital printed sari, baby pink colour కూడా సాటిన్ అండి. శారీ కూడా చాలా చాలా బాగుంది. ఇది రివర్స్ వేసారు మన వాళ్ళు. సో ఇది శారీ మొత్తం క్లాత్ ఈ విధంగా వస్తుంది. మంచి baby pink colour sari, only 599 free shipping. Next ఇది నిఖితా బ్రాండ్లో వస్తుందండి. డిజిటల్ ప్రింటెడ్ శారీ, 1000 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ ఇలా వస్తుంది. నిఖితా బ్రాండ్ మేడం, దేని తగ్గట్టు దానికే క్వాలిటీని బట్టి రేట్లు ఉంటాయి, రేటుని బట్టి క్వాలిటీ ఉంటుంది మీకు. సో వీడియోలో ఒకవేళ క్వాలిటీ కొన్ని అర్థం కాకపోయినా ప్రైస్ని బట్టి క్వాలిటీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. 999 ఉంటుంది మేడం. బయట మీకు 1500 range sari. Nikita brand, satin crepe, only satin అయితే బరువు వస్తుంది, సాటిన్ క్రేప్ కాబట్టి లైట్ వెయిట్ వస్తుంది. నెక్స్ట్ ఇది కూడా ప్యూర్ కతాన్, మషు కతాన్ కలనేత కాంబినేషన్, సూపర్ పీస్ అండి. గ్రీన్ కలర్ అయితే కాంబినేషను, పళ్ళు అండ్ ప్లెయిన్లోనే బ్లౌజ్ ఇచ్చి హ్యాండ్కి బార్డర్ వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్ ఉంది మేడం సారీ, ప్యూర్ ఐటమ్ వస్తుంది. 1200 ఫ్రీ షిప్పింగ్. కలనేతలో సూపర్ ఉంది, 1200 పడుతుంది free shipping. And next Kota style sari అండి. ఇది కూడా 650 ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ ఇలా వస్తుందండి. కోటా శారీ మెటీరియల్ కోటా వస్తుంది, చిన్న రిబ్బన్ అంచుంది. నెక్స్ట్ ఇది కూడా సాటిన్ వస్తుందండి. మిస్ప్రింట్ స్టాకు, ఎక్కడన్నా మిస్ప్రింట్ వస్తే రావచ్చు, లేదంటే లేదు. బ్లౌజ్ ఇలా వస్తుంది. శారీ మొత్తం digital print, only 550. Single piece కూడా ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇది ట్యాబీ వస్తుంది, ఓన్లీ 500. ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుంది, ఓన్లీ 500 మేడం, 500 పడుతుంది అంతే. Gold crush digital printed sari అండి. ఇది గోల్డ్ క్రష్ వస్తుంది. ఇది కూడా అంతేనండి, ఆయిషా బ్రాండ్లో మిస్ప్రింట్ సెక్షను. ఏమన్నా వస్తే మిస్ప్రింట్ తగలొచ్చు, తగిలితే, లేకపోతే లేదు.
సో ఈ శారీ మిస్ప్రింట్లో వచ్చిందండి, డ్యామేజ్ అయితే ఏం లేదు. ఇదిగోండి ఇక్కడ కొంచెం అంచులో ఉండి ఈ దారం ఊరికి ఎగస్ట్రా వచ్చింది. ఇది కూడా పట్టుకొని కంప్లైంట్ అంటే మాత్రం కొనుక్కోవద్దండి, ఎందుకంటే మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు. మీరు ఇబ్బంది పడకూడదని మేము చాలా క్లియర్గా చెప్తున్నాం, మీరు మమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదు. ఇలా వచ్చినా కూడా మిస్టేక్ అంటున్నారు. సో అలాంటప్పుడు అయితే తీసుకోకుండా ఉండటం బెటర్ నాకు తెలిసి, ఎందుకంటే మీకు అమ్మిన తర్వాత అందరికీ లేదు లేదని చెప్పాలి మేము కూడా. మీరు కొనుక్కున్న తర్వాత కంప్లైంట్ చేస్తున్నారు. ఏం డ్యామేజ్ అయితే ఏం లేదు దీంట్లో, నీట్గానే ఉంది. లాగేస్తే పోతుంది దారం అంతే, ఏం లేదు, శుభ్రంగా నీట్గా ఉంది, ఇబ్బంది అయితే ఏం లేదు. సో ఇది వచ్చేసరికి 699. తర్వాత ట్యాబీ శారీ 500 పడుతుంది, ఇది కూడా ఓన్లీ 500. బ్లౌజ్ ఇలా వస్తుంది, టాబీ శారీ 500 ఓన్లీ. నెక్స్ట్ లెనిను బాగుందండి శారీ, కాపర్ జరీ వస్తుంది. కలర్ కూడా సపోటా కలరు, కాపర్ జరీ వీవింగ్, పళ్ళులు కూడా వీవింగ్ స్టైల్, ఇలా ఇలా వీవింగ్ స్టైల్ వచ్చింది. లెనిన్ అండి శారీ, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, ప్యూర్ లెనిన్ అండి. 650 రూపాయలు. మనం కొన్నదే 1000 రూపాయలు అండి. ఇవి 1000 నుంచి కొని 1200 రేంజ్లో అమ్మాము, 650 రూపాయలకి ఇచ్చేస్తాం. నెక్స్ట్ ఇది కూడా అంతే, fancy variety, 650 only price. Dola style fabric వస్తుంది, 650. నెక్స్ట్ ఇది కూడా 650, గ్లాస్ టసర్ 650. Single sari also free shipping. Next ఇది కూడా గిచ్చా టసర్ వస్తుంది, ఇలా కట్ వర్క్ స్టైల్ బార్డర్ అండి, చాలా బాగుంది ఐటమ్. ఇది కూడా 999 పడుతుంది. బ్లౌజ్ ఇలా వస్తుందండి, కట్ వర్క్ స్టైల్ బార్డర్ వస్తుంది ఈ విధంగా. 999 పడుతుంది మేడం శారీ ప్రైస్, ఓన్లీ 999, 2500 ఆ రేంజ్ ఇది. ఇది కూడా మనకి 450 ఫ్రీ షిప్పింగ్. ఏం లేదు, చిన్న మిస్ప్రింట్ ఏదో ఉంది. బ్లౌజ్ ఇలా వస్తుంది, టస్సరు, 450 ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసరికి బెన్నీ సిల్క్ శారీ అండి, పళ్ళు చూపించరా, బ్లౌజ్ ఇలా వస్తుంది, ప్రింటెడ్ బ్లౌజ్ అండి. 699, 699కే ఇచ్చేస్తున్నాను, సింగిల్ పీస్లు ఉన్నాయి. ఇది కూడా మనకి మల్బరీ జూటు రెగ్యులర్గా మనం అమ్మేది 900కి ఇచ్చేస్తున్నానండి. యాక్చువల్లీ 1000 రూపాయలు, 900కి ఇచ్చేస్తున్నా షిప్పింగ్ ఫ్రీలో. వాషబుల్ జార్జెట్ శారీ అండి, సూపర్ ఉంటుంది ఇది క్లాత్ అయితే. 650, 650, ఆషిమా బ్రాండ్. బ్లౌజ్ ఇలా వస్తుంది, 650 రూపాయలు. నెక్స్ట్ ఇది కూడా మనకి ఫ్యాన్సీ సెల్ఫ్ అంతా కూడా కొంచెం లైట్ ఫ్యాన్సీ లాగా లిటిల్ బిట్ స్టిఫ్గా సెల్ఫ్ చిప్ వర్క్తో వస్తుంది శారీ. 999 పడుతుందండి. బ్లౌజ్ కూడా ఇలాగ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది, వెరీ లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్. 999ది 900కి ఇచ్చేస్తానండి ఫ్రీ షిప్పింగ్లో, 900 ఓన్లీ. నెక్స్ట్ టస్సర్ టైప్ శారీ అండి. ఇది ఏంటంటే ఇదిగోండి ఇక్కడ కొద్ది కాలిపోయినట్టుగా వచ్చింది, వీవింగ్ మిస్టేక్స్లో ఎక్కడన్నా ఒక చీర ఇలా తగిలిద్ది. సో దీనికైతే ఇక్కడ ఇలా వచ్చిందమ్మా, నచ్చిన వాళ్ళు తీసుకోండి, ప్రైస్ తగ్గిస్తాను. క్వాలిటీ సూపర్ ఉంటుంది. పళ్ళు అండ్ ఇది బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. 650, నచ్చితే తీసుకోండి, తర్వాత కంప్లైంట్ చేయొద్దు. 650. నెక్స్ట్ ఇది కూడా అంతేనండి, డిజిటల్ ప్రింటెడ్ శారీ అండ్ ఇది బ్లౌజ్ వస్తుందండి. ఇది కూడా అంతే, digital printed weaving style sari మొత్తం ఇలా జరీ లైన్స్ ఉంటాయండి. ప్రతి శారీ క్లాతు దాని గ్రేడియేషన్ చెప్తున్నానండి, మీరు క్లియర్గా వినాలి. రిటర్న్ ఆప్షన్స్ అయితే ఉండవు మేడం మన దగ్గర, అంత చాలా క్లియర్గా చెప్తున్నాం. నెక్స్ట్ ఇది చూడండి, ఒక ఫ్యాన్సీ కొద్దిగా పల్చగా ట్రాన్స్పరెంట్గా ఉంది, కోట కాదు కానీ ఒక లాంటి ట్రాన్స్పరెంట్. ఇది కూడా చేయబెట్టం కనిపిస్తుంది. పళ్ళు హెవీ వచ్చింది మనకి. ఇది జామ్దానీలో వచ్చిందండి. బ్లౌజ్ సెల్ఫా, బ్లౌజ్ సెల్ఫ్ బ్లౌజ్ అంతే. చాలా బాగుందండి, 650. చూడండి, ఇదంతా కూడా వీవింగ్ స్టైల్. బ్లౌజ్ లేదా? బ్లౌజ్ లేదండి, బ్లౌజ్ అయితే లేదు దీంట్లో. ఎంత బాగుందో. ఆ బోర్డర్ కలర్ బ్లౌజ్ ఏదైనా పేరప్ చేయండి, చీర అయితే అద్దరిపోతుంది. 650. నెక్స్ట్ డోలాలో అమ్మాం మనం ఇంతకు ముందు, ఓన్లీ 550 అండి. బ్లౌజ్ ఇలా వస్తుంది, 550 రూపాయలు. నెక్స్ట్ ఇది కూడా షిఫాను ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది, చక్కగా మంచి పీసు, 550. ప్లెయిన్లో బ్లౌజ్ మొత్తం ఇలాగా ఎంబ్రాయిడరీ సీక్వెన్స్ వర్క్ వస్తుంది. శారీ కలర్ ఇక్కడ చూసుకోండి, డిజైన్ ఇలా అన్నప్పుడు లైట్గా పడుతుంది. కలర్ ఇక్కడ చూసుకోండి, కలర్స్ మారినా కూడా నో రిటర్న్ నో ఎక్స్చేంజ్, చూసుకొని తీసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. నిదానంగా తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. కలర్స్ కూడా కరెక్ట్గా చూపిస్తున్నాం మేము. లెనిన్ శారీ అండి, కాంట్రాస్ట్ పళ్ళు చూపించారు. శారీలో కూడా జరీ వీవింగ్స్ ఉన్నాయి, కాంట్రాస్ట్లో బ్లౌజ్ అండి. సో ఇది కూడా అంతే, 900కి ఇచ్చేస్తానండి, ఫ్రీ షిప్పింగ్. అన్ని ఆఫర్ రేట్లే, చీరకు 200 300 తగ్గించిస్తున్నాం. ఇది వచ్చేసరికి బ్లౌజ్ రాదండి, ఓన్లీ శారీ వస్తుంది. ఒకలాంటి సాఫ్ట్ టసరు, సిల్క్ చీర కాదు, ఒకలాంటి సాఫ్ట్ సాఫ్ట్ టసర్ అండి. బ్లౌజ్ అయితే రాదు, ఓన్లీ శారీ వస్తుంది, 399. ఇంకొకటి, ఒక చీర 399 ఫ్రీ షిప్పింగ్లో కొరియర్ ఇవ్వలేమండి. ఈ చీర కావాలంటే దీంతోపాటు ఏదైనా యాడ్ చేసుకుంటేనే మీకు కొరియర్ ఇస్తాము. 399 పడుతుంది ఈ చీర, దానికి ఫ్రీ షిప్పింగ్ కొరియర్ అయితే ఇవ్వలేము. ఆర్గాంజా డిజిటల్ ప్రింట్ శారీ 650 రూపాయలు. అండ్ బ్లౌజ్ షైనింగ్ లైన్స్. Organza అంటే తెలిసిన వాళ్ళే కొనుక్కోవడమే, ఇంకా ఆన్లైన్లో కొనుక్కోవాలంటే క్లాత్ గురించి ఐడియా ఉన్న వాళ్ళే. టస్సర్ వస్తుందండి, ఇది కూడా 650కి ఇచ్చేస్తున్నాను. ఎంత బాగుందో, ఎల్లో కలర్ టస్సర్ శారీ, బ్లౌజ్ ప్లెయిన్లో బ్లౌజ్. ఇది కూడా ఒకలాంటి లెనిన్ శారీ అండి, 500కే ఇచ్చేస్తున్నా, ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ ఇలా వస్తుంది, శారీ మొత్తం multi colours, silk sari, washable sari, 450, 450 free shipping. Jimmy Choo sari plain sequence 350. ఇది కూడా అంతేనండి, దీంతో పాటు ఏదైనా యాడ్ చేసుకోవాలి. ఇది ఒక్క చీర ఫ్రీ షిప్పింగ్ ఇవ్వలేము, 350. ఇది కూడా అంతే, ఫ్యాన్సీ స్టైలు, 1000 రూపాయలు అలా అమ్మిందండి. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది మీకు. 650 రూపాయలకి చీరలండి, 1000 రూపాయలు అమ్మినవి. వాషబుల్ సిల్క్ జార్జెట్, బ్లౌజ్ ఉందారా? యా, బ్లౌజ్ కూడా ఉంది దీంట్లో. 650 free shipping. Tabby sari 500 only price, 500. Blouse ఇలా ప్రింటెడ్ వచ్చింది, 500. నెక్స్ట్ ఈ బ్లాక్ శారీ వచ్చి ప్లెయిన్ అండి, 350 ఓన్లీ శారీ, బ్లౌజ్ రాదు, 350. ఇలాంటి 350 మాత్రం మీరు వేరే శారీ యాడ్ చేసుకుంటేనే కొరియర్ అండి, లేదంటే షిప్పింగ్ ఎక్స్ట్రా పే చేయండి. టస్సర్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, ఇది కూడా చూడండి, 650, 1000 రూపాయలు అలా అమ్మిందండి. మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్, టస్సరు నీట్గా ఉంటుంది, మిస్టేక్ గిస్టేక్ ఏమి ఉండదు. 650 ఆఫర్ రేట్లు. నెక్స్ట్ ఇది కూడా ఫ్యాన్సీ టస్సర్ 450, ప్లెయిన్లో బ్లౌజ్ 450. దీనికి కూడా ఇంకోటి యాడ్ చేసుకోవాలి, ఫ్రీ షిప్పింగ్ అయితే లేదు. 450. తర్వాత బేలాలో క్రేప్ జార్జెట్ శారీ. బేలానే కదా ఇది, కట్ శారీ రా ఇది. కట్ శారీ జాయింట్ వేసి వచ్చింది. ఇది రెండు ముక్కలు చీరండి, జాయింట్ కుట్టే వచ్చింది. 450 free shipping. Joint కుట్టిందండి, కాకపోతే మా వాళ్ళకి అర్థం కాక పరిచారు. ఇదిగోండి, ఇది వచ్చి జాయింట్ అనమాట, స్టిచ్ చేసింది. ఇది బేలాలో రెండు ముక్కల చీర. అర్థమైన వాళ్ళే అర్థం చేసుకొని తీసుకోండి. తర్వాత మళ్ళీ మేము అట్లా అనుకున్నాం, ఫుల్ శారీ అనుకున్నాం అనుకోవద్దు, విని తీసుకోండి దయచేసి ఒక వీడియో. నెక్స్ట్ చూడండి, సాటిను ఇలా కట్ వర్క్ వచ్చి ఎంత బాగుందో. 750 free shipping. Blouse కూడా డిజిటల్ వస్తుంది. తర్వాత ట్యాబీ సూపర్ పీస్ అండి, super piece. 599 free shipping. Blouse అలా వస్తుంది, శారీ మొత్తం బోర్డర్లో ఇలా ప్రింట్, 599. తర్వాత ఇది కూడా 500 ఓన్లీ, సాటిన్ ప్రింట్ బ్లౌజ్, 500 free shipping ఇచ్చేస్తుంది దీనికి. తర్వాత అండి ఇది కూడా 450 రూపాయలండి, చాలా బాగుంది. మాకేందంటే బెయిల్లో మంచి మంచి రంగులు అయిపోయిన తర్వాత ఒకటి అర మిగిలిపోయినాయి ఇట్లా ఇచ్చేస్తున్నాం, అంతే ఏం లేదు. క్లాత్ బాగుంటుంది, ఆయేషాలోనే వచ్చింది ఇది. 450 ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తాను. ఇది కూడా మనకి 900 ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తాను. జూట్ జార్జెట్, పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఆఫర్ శారీస్ కోసం విజిట్ చేయండి షాప్ని. Thank you.